నమస్తే, నేను మీ సతీష్. టార్గెట్ vijay sai reddy, ఇది ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి ఒక విస్తృతమైనటువంటి చర్చ. మరి ఏదైతే గత కొద్ది రోజులుగా రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి vijay sai reddy అలాగే దేవాదాయ శాఖ అధికారిని శాంతిల వ్యవహారం తెలిసిందే. మరి ఈ వ్యవహారంలో vijay sai reddy చుట్టూ తిరుగుతున్నటువంటి రాజకీయం కూడా సొంత పార్టీ వ్యక్తులే చేస్తున్నారు అంటూ ఆయన చేసినటువంటి ఒక ప్రకటన ఏదైతే ఉందో అది ప్రస్తుతం వివాదాస్పదంగా కూడా మారుతూ ఉంది. మరి ఇప్పుడు తాజాగా మళ్ళీ ఈ అంశం తెరపైకి రావడానికి కారణం ఏమిటి, అలాగే అసలు vijay sai reddy చుట్టూ తిరుగుతున్నటువంటి ఈ శాంతి రాజకీయం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే టార్గెట్ vijay sai reddy అంటూ ఒక వర్గం ఆయన టార్గెట్ చేసినట్లుగా, అందులో భాగంగానే ఆయన పైన ఏవైతే ఇప్పుడు వస్తున్నటువంటి ఆరోపణలు ఇవన్నీ కూడా సొంత పార్టీయే లీకుల రూపంతో బయటకు తెప్పించింది అనేటువంటి ఒక చర్చ ప్రస్తుతం ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే విస్తృతంగా జరుగుతోంది. దీనిపైన మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
మీరన్నది 100కు 100% నిజమనే అభిప్రాయం కనపడతా ఉంది. ఎందుకంటే vijay sai reddy గారి గురించి ఇక్కడ వాళ్ళు ఎవరు ఆయన ఇలా చేశాడని చెప్పని ఎవరికి తెలియపరచలేదు, పత్రికా ప్రకటనలు ఇవ్వలేదు, ప్రసార మాధ్యమాల్లో మాట్లాడలేదు. మధుసూదన్ బయటకు వచ్చి మాట్లాడటమే జరిగింది. ఎవరతను? తెలుగుదేశం పార్టీ అతను కాదు, జనసేన పార్టీ వ్యక్తి కాదు, పోనీ భారతీయ జనతా పార్టీ వ్యక్తి కాదు. పోనీ ఈరోజు vijay sai reddy ఏమైనా అధికారంలో ఉన్నాడా అతన్ని ఇబ్బంది పెట్టడానికి? లేదు కదా. మరి ఇప్పుడు అతని గురించి ఎందుకు బయటకు వస్తుంది అంటే, నాకున్న సమాచారం ప్రకారం vijay sai reddy కొంతమంది రాజ్యసభ సభ్యులను తీసుకొని భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సిబిఐ విచారణ జరుపుతున్న దాంట్లో ఆయన వాళ్ళతోటి కలిసిపోయి వాస్తవం చెప్తాను అని చెప్పని వాళ్ళతోటి మంతనాలు జరుపుతున్నారనే విషయం వైఎస్ఆర్సీపీ అధిష్టానానికి ఒప్పందిన తర్వాత ఏ విధంగా అయితే దాన్ని అతను వెళ్లకుండా అడ్డుకట్ట వేయటంతో పాటు అతను రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేయించే క్రమంలో భాగంగా, ఎందుకంటే ఢిల్లీలో చక్రం అతను తిప్పుతున్నాడు కాబట్టి ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి కంటే కూడా ఢిల్లీలో vijay sai reddiదే ఎక్కువగా నడుస్తూ ఉంది కాబట్టి అతను తప్పించాలనే ఉద్దేశంతో ఈ అంశాన్ని బయటికి తీసుకొచ్చారనేది బలంగా వినిపిస్తున్నటువంటి వాదన. దానికి సంబంధించిన చాలా ఆధారాలు కూడా కనపడతా ఉన్నాయి. ఎందుకంటే గతంలో మద్యం కుంభకోణంలో సంబంధించి శరత్చంద్రారెడ్డి మామూలుగా వాళ్ళకి విషయాలన్నీ చెప్పేసి నేను దాంట్లో కూడా భాగస్వామిని, ఫలానాళ్ళు చేయమంటే నేను చేశానని చెప్పని చెప్పడం కూడా జరిగింది. అదే పందాన్ని ఇప్పుడు vijay sai reddy గారు అనుసరించబోతున్నారనేది అందరికీ తెలుస్తున్నటువంటి సమాచారం. అందుట్లో వాస్తవాలు ఎక్కువ కనపడతానే ఉన్నాయి. ఎందుకంటే విశాఖపట్నంలో చూసుకుంటూ ఉంటే అతను ఏ విధంగా భూ కబ్జాలు చేశాడు, దానికి సంబంధించి తన పరిధిలో లేని, అంటే శాంతి అనే వ్యక్తిని అడ్డం పెట్టుకొని తన పరిధిలో లేనటువంటి దేవాదాయ భూముల్ని 3 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వరకు వేరే వాళ్ళకి మళ్ళీ తిరిగి అప్పుడు దాకా వాళ్ళు ఏ విధంగా అయితే దాన్ని కొట్లు పెట్టుకొనివ్వండి, లేకపోతే భూములు మామూలుగా ఏమంటారు మనకి పల్లెటూరులో కనుక భూములు వేలం పాటలు పెడితే దాంట్లో పాడుకున్న వాళ్ళకి తిరిగి మళ్ళీ కొనసాగిస్తూ ఎలాంటి నియమ నిబంధనలను అనుసరించకుండా వాళ్ళకి బదిలీ చేయడం కూడా జరిగింది. ఈ క్రమంలో భాగంగా చూసుకుంటూ ఉంటే విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాదాయ శాఖకు సంబంధించిన భూముల వివరాలన్నీ ఆ అమ్మాయి ద్వారా తెలుసుకొని దాన్ని ఎక్కువగా కొట్టేసినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి. దాంట్లో వాటాలు కుదరలేదు వీళ్ళకి, వాటాలు అయితే సరిగ్గా అందలేదు, ఎవరి కాళ్ళు లెక్కలు సరిగ్గా చెప్పటం లేదు. అది కూడా ఒకటి వీళ్ళకి ఇబ్బందికరంగానే ఉంది. ప్రభుత్వం మాది, నా పేరు మీద ప్రభుత్వం వచ్చింది, ఇతను అడ్డం పెట్టి అక్కడ చూడమంటే సంపాదించి మన బొక్కసానికి ఇవ్వమంటే అతను సొంతానికి సంపాదించుకుంటున్నాడనే అభిప్రాయం కూడా వీళ్ళకి కలిగింది. అందుకని ఇవన్నీ బయటికి తీసుకురావడం కోసమే ఇప్పుడు అదంతా బయటికి తీసుకుని వచ్చారు. ఇప్పుడు అతను అతని మనుషుల ద్వారా ఏదైతే జనం దగ్గర నుంచి బలవంతంగా లాక్కున్నాడో, బెదిరించి స్వాధీనం చేసుకున్నాడో వాటి వివరాలన్నీ ఒక్కోటి ఒక్కోటి ఇప్పుడే బయటకు వస్తూ ఉన్నాయి. రైట్స్ అన్ హోటల్ కాడి నుంచి కావచ్చు, లేకపోతే ప్రేమ సమాజం భూముల గురించి కావచ్చు, మరి వాల్తేరు క్లబ్ గురించి కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఒక్కోటొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి.
దస్పల్లా భూములు,
దస్పల్లా భూములు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కోటొక్కటి బయటకు వస్తూనే ఉన్నాయి. ఈ బయటకు వచ్చే క్రమంలో ఇవన్నీ లెక్కలు సరిగ్గా లేనందువల్ల ఏదో విధంగా విజయసాయిరెడ్డిని ఇబ్బంది పెట్టాలని, విజయసాయిరెడ్డి కేంద్రంలో పలచన చేయడం కోసం, అంటే మళ్ళీ భారతీయ జనతా పార్టీకి దగ్గర కాకుండా ఉండటం కోసం వీళ్ళు చేస్తున్నటువంటి నాటకం అనేది, అందుకోసమే ఈ అంశాన్ని బయటకు తీసుకొచ్చారని చెప్పని బయట బలంగా వినిపిస్తున్నది. మన సాక్ష్యాధారాలు కూడా కొన్ని కనపడతానే ఉన్నాయి కాబట్టి మరి నమ్మాల్సి వస్తుంది. ఎందుకంటే లేకపోతే ఇప్పుడు అతను కూడా అన్నాడు, మా పార్టీ వాళ్ళుండా కూడా నేను వదిలిపెట్టను అన్నాడు.
అందులోనూ మీరు అన్నట్లుగా ఒక మహిళ విషయం ఇలాంటి వ్యవహారం తీసుకొస్తే ఇక రాజ్యసభ సభ్యుడు, పెద్దల సభ సభ్యుడిగా ఉండి ఇలాంటి పనులు చేశాడు అన్నప్పుడు ఖచ్చితంగా ఆ ఉన్న
వాళ్ళలో పలచనైపోతాడు కదా. దీని గురించి విచారణ మొదలుపెట్టి దాని గురించి అంతా బయటికి లాగారనుకోండి, వీటన్నీ చూసిన తర్వాత అభియోగంతో వీళ్ళు కనుక అదుపులో తీసుకున్నారనుకోండి, న్యాయస్థానం అయితే 2-3 సంవత్సరాలు శిక్ష వేసిందనుకోండి, అతనికి సభ్యత్వం అయితే రద్దయింది కదా. ఆ ప్రక్రియలో భాగంగా ఇప్పుడు మామూలుగా ఉన్న సమాచారం ప్రకారం ఈ ఉదంతాలన్నింటిలో కూడా 1% కనుక నిజమైనా కూడా, ఇవన్నీ నిజమే, 1% కూడా ఆధారాలు దొరికినా కూడా ఇతనికి రమారమి 10 సంవత్సరాల శిక్ష మాత్రం పడుతుంది. ఎందుకంటే ఏ రోజు ఏం జరగాలన్నా కూడా అక్కడ సంబంధించి అంటే ఆ ఉత్తరాంధ్ర పరిసర ప్రాంతాల్లో భూములకు సంబంధించి ప్రతిరోజు కూడా మంతనాలు చేసింది అధికారులు కావచ్చు, డిప్యూటీ కలెక్టర్ కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, మామూలుగా దేవాదాయ శాఖ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏ రోజుకు ఆ రోజు అతనికి సమాచారం ఇవ్వాలి. దానికంటూ సపరేట్గా కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు. సుభాష్ రెడ్డి గారు కావచ్చు, గోపీనాథ్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్ళందరినీ పెట్టుకొని ఆయన చేసుకుంటా వచ్చాడు ఇప్పుడు దాకా. కాబట్టి వీళ్ళందరి వివరాలు ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వచ్చినాయి అనుకోండి, ఈ అంశాలన్నీ కూడా వీళ్ళు ఎవరెవరు ఎక్కడ ఏమేమి చేశారనేది కొన్ని వేల ఎకరాలు, ఒకటి కాదు రెండు కాదు, కొన్ని వేల ఎకరాలు వీళ్ళు భూదందా చేశారనేది స్పష్టంగా ఇప్పుడు విశాఖ వాసులు కూడా చాలామంది బయటకు వచ్చి చెబుతూ ఉన్నారు. మరీ ఘోరాతి ఘోరం ఏంటంటే వాళ్ళు చిన్న వాళ్ళని కూడా వదిలిపెట్టలేదు. 200 గజాలు 300 గజాలు ఉన్న వాళ్ళని కూడా వదిలిపెట్టకుండా బలవంతంగా ఇదిగో మీకు ఇంతే ఇస్తాం, అక్కడ 10 రూపాయలు ఉంటే 2 రూపాయలు ఇస్తాం, లేదా 3 రూపాయలు ఇస్తాం, లేదంటే మీ మీద అక్రమంగా అన్యాయంగా మీరు సంబంధించింది గంజాయి ఉందనో లేకపోతే డ్రగ్స్ ఉండయనో రకరకాలుగా మీ మీద అభియోగాలు మోపి మిమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పని బెదిరించి వాళ్ళని భయపెట్టి వాటిని కూడా స్వాధీనం చేసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి అవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. అలాగే ఈ ఇతనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఇతను ఇప్పటివరకు ఏమేం చేశాడు, విశాఖపట్నంలో ఎందుకున్నాడు, ఉంటే ఏమేమి చేశాడు అనేది కూడా బయటకు వస్తున్నాయి. కాబట్టి కొంత వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలియకుండా జరిగినవి కొన్ని ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అవన్నీ కూడా బయటికి లాగడం కోసం తనకు రానప్పుడు వీడికి ఎందుకు రావాలనే ఉద్దేశంతో ఈ విధమైనటువంటి ప్రచారాన్ని మొదలుపెట్టారని మనకి అంటే కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి కదా వీళ్ళు చేసిన దానికి. దస్పల్లా భూములు కావచ్చు, లేకపోతే ప్రేమ సమాజం భూములు కావచ్చు, రాడిసన్ హోటల్స్ గురించి కావచ్చు, రకరకాలుగా ఇవన్నీ కూడా తెలిసినాయే. కాబట్టి ఇంకోటి ఈ సంచయిత గజపతిరాజు గారిని తీసుకొచ్చేసి ఆ రోజు మరి ఆ మానస ట్రస్ట్కు సంబంధించి మరి అవన్నీ కూడా పంచశీల గ్రామాలకు సంబంధించి కావచ్చు, లేదంటే సింహాచలం భూములకు కావచ్చు, వీటికి సంబంధించిన కొన్ని వేల ఎకరాలని స్వాధీనం చేసుకోవడం కోసం అశోక్ గజపతిరాజు లాంటి వ్యక్తిని పక్కన పడేయాలని ఏ విధంగా చేశారో చూశారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈరోజు ప్రజలందరికీ తెలుస్తున్నాయి ఏం జరిగింది ఏందనేది. న్యాయస్థానం జరిగిన వాస్తవాలు గుర్తించేసి అశోక్ గజపతిరాజు గారిని తిరిగి దాంట్లో నియమించబట్టి మానస చైర్మన్గా ఇంకా ఆ భూములు ఆ దేవాలయానికి సంబంధించిన భూములు దేవాలయాలకు ఉన్నాయి, లేకపోతే వీళ్ళే స్వాధీనం చేసుకునేవాళ్ళు ఈ పాటికి. ఇవన్నీ జరుగుతున్న పరిణామాలన్నీ కనుక మనం చూసుకుంటూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంశాన్ని విజయసాయిరెడ్డి చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, భూదందాలు, ఆయన చేసినటువంటి వేరే వేరే కార్యక్రమాలన్నీ కూడా బయటకు వస్తామని దానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఎవరెవరు ఉన్నారని చెప్పని మనకి పేర్లతో సహా బయటకు వస్తున్నాయి. కాబట్టి ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ అదుపులో తీసుకునే క్రమం మొదలవుతుందని చెప్పని ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. దీనికి వాళ్ళల్లో వాళ్ళు ఉన్న అంతర్గత గొడవల వల్ల ఇంకొంచెం బయటకు వస్తున్నాయి, కొన్ని రాని కూడా వాళ్ళ పుణ్యమాని బయటకు వస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అభినందించాలి, ఇలాంటి వ్యక్తిని ఏం చేశాడని చెప్పి ప్రజలకు కూడా తెలియజేస్తున్నందుకు. అంటే వాళ్ళకై వాళ్ళు ఎన్ని అక్రమాలు, దుర్మార్గాలు, దోపిడీలు, భూదందాలు చేశారో ఒక్కోటి స్పష్టంగా బయటకు వస్తున్నాయి. కాబట్టి ప్రజలు వీటన్నిటి కూడా తెలుసుకుంటున్నారు. జరిగిన వాస్తవాలు అక్కడ వాళ్ళందరికీ తెలుసు, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర యావత్తు తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంకా ఎన్ని ఉదంతాలు మరి ఆమెని అధికారిగా నియమించబోయే ముందు ఏపీఐఐసికి సంబంధించి మరి వాళ్ళు అక్రమంగా మార్కులు లేకపోయినా కూడా ఆమెను ఎలా మామూలుగా ఉత్తీర్ణురాలైందని చెప్పని ఉద్యోగంలోకి ఎలా తీసుకున్నారో అవి కూడా బయటకు వస్తున్నాయి. కాబట్టి ఇది ఒక్కరితో ఆగదు, తీగ లాగారు.
డొంకంతా బయటకు వస్తుంది, వీళ్ళ జాతకాలు మొత్తం బయటకు వస్తాయని భావిస్తున్నాం.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే వైసీపీలో ఉన్నటువంటి అంతర్గత కుమ్ములాటలతో ఈ రోజున టార్గెట్ విజయసాయి రెడ్డిగా పూర్తి ఒక పార్టీలోని వర్గం అంతా కూడా వ్యవహరిస్తున్నట్లయితే మాత్రం వాస్తవం అనేటువంటి భావన కలుగుతూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే తీగలాగితే డొంకంతా కదిలినట్లు ఈ రోజున vijay sai reddy వ్యవహారంలో ఒక్కొక్క అంశం కూడా బయటకు వస్తూ ఉంది. మరి వీటిపైన ప్రభుత్వం తీసుకోబోయేటువంటి చర్యలు కూడా ఆసక్తిని కనబరుస్తూ ఉన్నాయన్నటువంటి భావన కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.